Hi viewers, welcome to MarketMaddy. ఈరోజు చాలా వాలటైల్ డే. ఈరోజు ఓపెనింగ్ షార్ప్ అప్ ఓపెన్ అయింది నిన్న GST news వల్ల. అందరూ ఎక్స్పెక్ట్ చేసినట్టే అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందని చాలామంది అనుకుంటారు. కానీ మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా క్లియర్గా తెలుస్తుంటుంది, ఇది మార్కెట్ మళ్ళీ రివర్స్ రాబోతున్నది 24,704 దగ్గరికి అని చెప్పి. ఎందుకంటే మన TCR చార్ట్లో 24,978 is second level. అది ఓపెనింగ్ అవడం ఎక్కడ ఓపెన్ అయింది మీరు చెక్ చేసుకోండి, you'll be stunned actually, మీరు ఆశ్చర్యపోతారు. దాన్ని చూస్తే 24,978 అక్కడే ఓపెన్ అయింది. అక్కడి నుంచి ఓపెన్ బ్రేక్ అయింది. తర్వాత 24,938 ఇంకో కీ లెవెల్ ఉంది, వెరీ వెరీ క్రూషియల్ లెవెల్, అది బ్రేక్ అయింది. అది బ్రేక్ అయిన తర్వాత చూడండి ఎంత ఫాస్ట్గా కిందకు వచ్చేసిందంటే ఆల్మోస్ట్ 24,704 దగ్గర వరకు ఆల్మోస్ట్ వచ్చేసింది. ఆల్మోస్ట్ ఈరోజు అంటే ఈరోజు యాక్చువల్లీ మార్కెట్ మూమెంట్ కానీ మీరు కానీ ఎవరైనా కానీ చూసుంటే అసలు ఈ టైప్లో మరి ఇంత దారుణంగా పడుతుందని అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తుంటారు. ఎందుకంటే ఈరోజు డే లో టచ్ అయింది మీకు 24,708 డే లో టచ్ అయింది. ఇది అసలు ఇంత ఫాల్ ఎవరు ఎక్స్పెక్ట్ చేసిండ్రు, ఇంత భయంకరంగా పడుతుందని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేసిండ్రు. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ కదా, సెన్సెక్స్ ఎక్స్పైరీ నియర్లీ ఒక 1000 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. ఈరోజు అప్లో ఓపెన్ 1000 పైన పాయింట్స్ అప్లో ఓపెన్ అయింది. అది 150 పాయింట్లకు వచ్చి కూర్చుందంటే ఈరోజు మార్నింగ్ ఓపెన్ అవ్వగానే న్యూస్ వచ్చిందని చెప్పని కొనుక్కున్న పొజిషన్ ఎంత దారుణంగా ఉంటుందో ఇమాజిన్ చేసుకోండి. పోనీ మధ్యాహ్నం ఏదో మళ్ళీ రికవర్ అవుతుందని హోప్తో ఉన్నవాళ్ళు వాళ్ళ పొజిషన్ ఎంత దారుణంగా ఉంటుందో ఇమాజిన్ చేసుకోండి. ఈరోజు heavy loss for especially option సెల్లర్స్కి, option బయర్స్కి ఇద్దరికి లాస్ అయింటుంది. కస్టమర్స్ మాత్రం వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు నేను అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ రూల్స్ తెలుసు, అది TCR దగ్గర నుంచి ఆ లెవెల్ బ్రేక్ అవుతున్నదంటే డైరెక్ట్గా నెక్స్ట్ లెవెల్ దగ్గరికి వస్తుందని అది అందరికీ తెలుసు, మా సబ్స్క్రైబర్స్ అందరికీ. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ కూడా వాళ్ళకి క్లియర్ తెలుస్తుంటుంది. అది ఫాలో అయితే అంటే ఓపెన్ కానీ బ్రేక్ అయ్యి ఆ TCR levels కానీ బ్రేక్ అవుతూ ఉంటే అది ఫాల్ ఎంత భయంకరంగా ఉంటుందని మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు ఆల్రెడీ. సో ఈరోజు జరిగింది అదే జరిగింది యాక్చువల్లీ మార్నింగ్. దాంట్లో మనకి సర్ప్రైజింగ్ ఏముండదు. కానీ అర్థం కాని వాళ్ళు ఏమనుకుంటారంటే ఈరోజు మార్కెట్ ఫాల్కి డొనాల్డ్ ట్రంప్కి కనెక్షన్ పెట్టి మాట్లాడుతుంటారు. అటువంటి వాళ్ళని మనం ఏం చేయలేము, ఎందుకంటే వాళ్ళకి తెలిసింది అదే తెలుస్తుంది కాబట్టి ఈ ఫాల్ తర్వాత పోస్ట్ అనాలిసిస్ చేస్తారు. మనం ఏంటంటే మన ఛానల్ మీకు వన్ డే ముందు చెప్తుంటాం, ఈరోజు రేపు ఎలా ఉంటుంది అని చెప్పని మనం వన్ డే ముందు గైడెన్స్ ఇస్తుంటాం మన సబ్స్క్రైబర్స్కి, ఇలా ఉంటుంది ఇలా జరగచ్చు అని చెప్పని చెప్తూ ఉంటాం. కానీ మోస్ట్ ఆఫ్ the channels ఏంటంటే మార్నింగ్ అంతా జరిగిందంతా తీసుకొని వచ్చి సాయంత్రం పూట అనాలిసిస్ చేసి అది ఎందుకు జరిగిందని పోస్ట్ మార్టం చేస్తుంటారు. మనం పోస్ట్ మార్టం చేసే ఛానల్ కాదు, మనం క్లియర్గా రేపు ఎలా ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేసే ఛానల్ మంది. ఈ జస్ట్ మీరు నోట్ చేసి వీలున్నంత మటుకు షేర్ చేయండి మా ఛానల్ కూడా. తర్వాత ఈరోజు FIs positions కానీ మీరు కానీ చూస్తే అది నిజంగా ఆశ్చర్యపోతారు. వాళ్ళు దాంట్లో ఏం చేంజ్ అయినా వాళ్ళు ఇంకా బలంగా నమ్ముతున్నారు మార్కెట్ పొజిషన్ డౌన్ ట్రెండ్లోనే ఉందని చెప్పని they are fully confident. ఇంకా చాలా ఇంకా కిందకి వెళ్తుంది మార్కెట్ అని వాళ్ళు ఒపీనియన్తో ఉన్నారు. అందుకని కొంచెం కూడా పొజిషన్స్లో చేంజ్ లేని లేదు. ఎలా ఉందనేది మనం అక్కడ తర్వాత చూసుకుందాం, వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అనేది కూడా మనకు ఒక చిన్న పాయింట్ ముందు మాట్లాడుకుంటే, రేపు మార్కెట్ కానీ మీరు కానీ చూస్తే ఇది ఎక్కడికి వచ్చి ఆగింది? ఈరోజు 24,734 దగ్గరకు వచ్చి ఆగింది. 224,734 is the level, అది క్లోజ్ అయిన లెవెల్. అది 24,700 దగ్గర ఉంది అంటే మీరు చాలా హ్యాపీ ఫీల్ అవ్వరు. ఎందుకంటే రేపు మళ్ళీ సేమ్ క్వశ్చన్, 24,704 క్రాస్ అవుతుందా, దానిపైన ఉంటుందా, అంటే అది బ్రేక్ అవుతుందా, అది దానికన్నా కిందకి వెళ్ళిపోతుందా, దానిపైన నిలబడుతుందా అన్న దాని మీద మీకు ట్రేడ్ మూమెంట్ ఉంటుంది. రేపు మార్కెట్ అప్ ఉంటుందా డౌన్ ఉంటుందా అని. కానీ రేపు ఒకటేంటంటే ఇంపార్టెంట్ పాయింట్, రేపు ఫ్రైడే కాబట్టి ఎఫ్ఐ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ పొజిషన్స్లో ఉన్న ఎఫ్ఐఎస్ కానీ డిఐఎస్ కానీ బ్రోకర్స్ కానీ ఎవరైనా సరే వాళ్ళు రేపు కవర్ చేసుకుంటారు. Normally every weekend minimum covering జరుగుతూ ఉంటుంది. అది రేపు బై సైడ్ కవర్ చేస్తారా సెల్ సైడ్ కవర్ చేస్తారా అనేది మనకు తెలియదు. కానీ రిటైలర్స్ కానీ క్యారీ ఫార్వర్డ్ చేసుకోవడం, ఎందుకని బై సైడ్ కానీ కవర్ చేస్తే మార్నింగ్ బాగా కిందకి వెళ్తుంది, తర్వాత ఏమైనా రికవర్ అయ్యే అవకాశం ఉంటుందేమో ఒకసారి చెక్ చేసుకోండి. నార్మల్లీ నా most of the Fridays up and down side momentum రీజనబుల్గానే ఉంటుంది. సో మన సబ్స్క్రైబర్స్ మీరు చార్ట్స్ని పెట్టుకొని కానీ ట్రేడ్ కానీ చేసుకుంటే మీకు రీజనబుల్గా ప్రాఫిట్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. రేపు ఒకసారి మీరు వాచ్ చేసుకొని చూసుకోండి. ఎస్పెషల్లీ మార్నింగ్ టీసీఆర్ చార్ట్ ఓపెన్ పెట్టుకోండి, మీకు చాలా గైడెన్స్ వస్తుంది దాన్ని చూస్తే మీకు. తర్వాత ఈరోజు market 1200 points Sensex up open అయింది, అట్ the end close అయింది 150 పాయింట్స్. NIFTY 19 పాయింట్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY అయితే ఫ్లాట్ 7 పాయింట్లు అప్లో క్లోజ్ అయింది. స్టాక్స్ మన రిలయన్స్ మనం రెగ్యులర్ డిస్కస్ చేస్తాం కదా, ఈరోజు రిలయన్స్ చాలాసేపు డౌన్ ఉంది. ఈరోజు సపోర్ట్ చేసిన సర్ప్రైజింగ్గా హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు సపోర్ట్ చేశాయి. అది హెచ్డిఎఫ్సి బ్యాంక్ 961 దగ్గర క్లోజ్ అయింది, ఐసిఐసిఐ బ్యాంక్ 1405 దగ్గర క్లోజ్ అయింది. ఈ సపోర్ట్ లెవెల్స్ ఇచ్చున్నాను చూడండి, ఈ లెవెల్స్ పైన ఉన్నాయి ఇప్పుడు. ఆ లెవెల్స్ కానీ బ్రేక్ అయితే కిందకి వెళ్తుంది, దాని పైన కానీ ఉంటే పైకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత రేపు వాచ్ చేయాల్సిన లెవెల్ NIFTY 24,704 ఆల్రెడీ చెప్పాను కదా. BANKNIFTY 54254, ఇది నిన్న కూడా చెప్పాను మీకు. అది తిరిగి తిరిగి అక్కడికే వచ్చి క్లోజ్ అయింది చూడండి, 54,075 దగ్గర క్లోజ్ అయింది. BANKNIFTY 54254 is the level. అది కానీ క్రాస్ అయితే పైకి వెళ్తుంది, అది కానీ బ్రేక్ అయితే కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు సెన్సెక్స్ ఎక్స్పైరీ, నేను మీకు ఎక్స్పైరీ లెవెల్ అని చెప్పిన ఒక లెవెల్ ఇచ్చాను నిన్న, మీరు చూడండి నా వీడియో చెక్ చేసుకోండి. 80715 నేను ఇచ్చిన మీకు ఎక్స్పైరీ లెవెల్. ఈరోజు సెన్సెక్స్ క్లోజ్ అయింది 80718, 80718 దగ్గర క్లోజ్ అయింది. కరెక్ట్ ఎగ్జాక్ట్లీ అక్కడికి వచ్చి క్లోజ్ అయింది.
1200 పాయింట్స్ అప్ ఉన్నది. 80718, 150 పాయింట్స్ అప్లో ఎగ్జాక్ట్లీ మేము ఇచ్చిన లెవెల్ దగ్గరే క్లోజ్ అయింది. ఇక్కడ ఒక్కటి చెప్దాం అనుకుంటున్నాను మీకు, ఈ లెవెల్స్ మూమెంట్కి, ఈ మార్కెట్ మూమెంట్కి, NIFTY మార్కెట్ మూమెంట్కి, BANKNIFTY మార్కెట్ మూమెంట్కి, సెన్సెక్స్ మార్కెట్ మూమెంట్కి, స్టాక్స్ మార్కెట్ మూమెంట్కి, డొనాల్డ్ ట్రంప్కి, చైనాకి, యూకేకి, యూఎస్ఏకి, యూరోప్కి వీటికి సంబంధం లేదు. ఇవన్నీ మన హెవీ వెయిట్స్ మూమెంట్ని బేస్ చేసుకొని మన ఇండెక్స్లు మూవ్ అవుతాయి. ఏ రోజైతే మీకు ఈ పాయింట్ అర్థమవుతుందో, అంటే ఇండెక్స్ NIFTY మూమెంట్కి, BANKNIFTY మూమెంట్కి మెయిన్ కారణం మన స్టాక్స్, మన హెవీ వెయిట్స్ అని ఏ రోజైతే మీకు అర్థమవుతుందో అసలు మీకు ట్రేడింగ్ చాలా ఈజీ అయిపోతుంది, మీకు సమస్యలు అనేవి ఉండవు ట్రేడింగ్లో. ఏ రోజైతే మీరు వేరే ఛానల్స్ చెప్పినట్టు 24 hours USA, UK, China అని వాటి గురించి ఆలోచిస్తుంటారో ఆ రోజు అప్పటి వరకు మీకు మైండ్లో మీకు క్లారిటీ ఉండదు. ట్రేడింగ్ అంటేనే తెలియని భయం ఉంటుంది, అమ్మో ఎలా చేస్తే ఏమైపోతుందని ఫియర్తో ట్రేడింగ్ చేస్తారు. కొంచెం పడంగానే తీసేస్తుంటారు, కొంచెం పెరగంగానే తీసేస్తుంటారు. ఎక్కడ మీరు క్లియర్గా డెసిసివ్గా ఈ లెవెల్ దగ్గర వరకు నేను వెయిట్ చేయగలను అని నమ్మకంగా చెప్పలేరు. ఎందుకంటే మీకు ఐడియా ఉండదు కాబట్టి, ఎస్పెషల్లీ ఈ ట్రెండ్స్ డీటెయిల్స్ ఎవరు మీకు చెప్పరు కాబట్టి ఒక్కసారి ట్రెండ్ అనాలిసిస్ అర్థం చేసుకోండి, ట్రెండ్ లెవెల్స్ అర్థం చేసుకోండి. అప్పుడు మీకు మార్కెట్ ఎలా ఉంటుంది, ట్రేడింగ్ ఎంత ఈజీ అవుతుంది, ఎంత సింపుల్గా ట్రేడ్ చేసుకోవచ్చు అనేది క్లారిటీ వస్తుంది. ఇక్కడ మనం చార్ట్ చూసుకుందాం. ఇప్పుడు మనం ఈ చార్ట్లో చూడండి, మీకు ఇక్కడ చూస్తే టీసీఆర్ చార్ట్, ఈ టీసీఆర్ లెవెల్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ టీసీఆర్ చార్ట్లో మనకి right side is TCR chart. అది దాంట్లో మీరు కానీ లెవెల్ కానీ చూస్తే మీరు స్టన్ అయిపోతారు. యాక్చువల్లీ ఇది ఈ రోజు చెప్పింది కదా, నేను వారం రోజుల నుంచి చెప్తూ వస్తున్నది. 24,704 క్రాస్ అయితే 24,938, 975. ఈరోజు ఓపెనింగ్ అక్కడే యాక్చువల్లీ 24,975. అక్కడి నుంచి బ్రేక్ అయింది, 24,704కి వచ్చింది. ఈ సింపుల్గా ఇదే జరిగింది ఈరోజు. దీని జరిగేదానికి డొనాల్డ్ ట్రంప్కి ఏం సంబంధం ఉంటుంది మనకు, నాకైతే అర్థం కావట్లేదు. 24,975 బ్రేక్ అయింది, అది రావాల్సింది 24,704. ఈరోజు డేలో వచ్చి 24,708 డైరెక్ట్గా వచ్చేసింది ఒకేసారి. ఇమాజిన్ చేసుకోండి, ఎవరైనా సరే మార్నింగ్ ఇది తెలిసిన వాళ్ళు కానీ ఆప్షన్స్ కానీ ట్రేడింగ్ చేసినా, ఫ్యూచర్స్ ట్రేడ్ చేసినా వాళ్ళు ఎంత బెనిఫిట్ ఏంటారో ఒకసారి ఊహించుకోండి. ఇది టీసీఆర్ చార్ట్స్ సంబంధించిన ఈ డీటెయిల్స్ ఇవి. ఇలానే BANKNIFTYని ఇంటర్డే ఇచ్చున్నాను చూడండి, BANKNIFTY ఇంటర్డే చార్ట్ చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నది మార్నింగ్ అంతా చూడండి, అది ఎంత వరటాలుగా ఉందో, బై సెల్ బై సెల్ అని కొట్టుకుంది కొట్టుకుని చాలాసేపు కొట్టుకుంది, అక్కడి నుంచి చూడండి నేరుగా కిందకు వచ్చేస్తుంది. ఇది BANKNIFTY కనీసం 11, 10:30 నుంచి ఆల్మోస్ట్ 2 వరకు అయితే ఎక్కువ పడలేదు. తర్వాత లాస్ట్లో పడడం మొదలుపెట్టింది. ఎస్పెషల్లీ NIFTY fall జరుగుతున్నప్పుడు ఇది కూడా కిందకు వచ్చేస్తుంది. Because HDFC bank, ICICI bank అవి కూడా కిందకి రావడం మొదలుపెట్టాయి కాబట్టి కిందకు వచ్చేసింది. ఈరోజు మార్కెట్ మినిమం కనీసం ఇంత మాత్రం అప్లో క్లోజ్ అయింది. ఎందుకంటే ఈరోజు only HDFC bank, ICICI bank వీటి వల్ల, సమ్ ఆటో స్టాక్స్ వల్ల, వాటి వల్ల క్లోజ్ అయింది.
ఒకసారి చెక్ చేస్తున్నాం. యూఎస్ మార్కెట్స్ ఆల్రెడీ అప్ ట్రెండ్లో ఉన్నాయని నేను మీకు రెగ్యులర్ చెప్తూ వస్తున్నాను. అంత ఈజీగా పడదు యూఎస్ మార్కెట్స్. అది 46,016 టచ్ అయ్యేంత వరకు అంత ఈజీగా పడదు. అది ఒకసారి వాచ్ చేసుకోండి. ఇప్పుడు కూడా 190 పాయింట్స్ అప్లో ట్రేడ్ అవుతున్నాయి యూఎస్ మార్కెట్స్. తర్వాత ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్ డేటా ఒకసారి చెక్ చేసుకుందాం. ఫ్యూచర్స్ మీకు ఎఫ్ఐఎస్ సేమ్ పొజిషన్స్ హోల్డ్ చేస్తున్నారు, 462 పాయింట్స్ కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు. DIIs 327 contracts add చేస్తున్నారు. బ్రోకర్స్ వీళ్ళు 5,873 కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు. రీటైలర్స్ 481 కాంట్రాక్ట్స్ యాడ్ చేస్తున్నారు buy side. Futures buy. Futures sell side కానీ తీసుకుంటే బ్రోకర్స్ ఎఫ్ఐఎస్ వీళ్ళు 6,243 కాంట్రాక్ట్స్ ఈ రోజు కూడా యాడ్ చేస్తున్నారు. అంటే వాళ్ళంతా కాన్ఫిడెంట్గా ఉన్నారు చూడండి, మార్కెట్ పడుతుంది అని చెప్పని. DIIs 11,837 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేస్తున్నారు. బ్రోకర్స్ వీళ్ళు 2,058 కాంట్రాక్ట్స్ వీళ్ళు షార్ట్ కవర్ చేసుకున్నారు. రీటైలర్స్ వీళ్ళు 1161 కాంట్రాక్ట్స్ వీళ్ళు యాడ్ చేసుకున్నారు సెల్ సైడ్. సో ఇంకా ఆప్షన్స్ మెయిన్, ఇది చాలామంది ఇవే ట్రేడ్ చేస్తారు కాబట్టి దీంట్లో కానీ చూసుకుంటే నిన్న కన్నా ఈరోజు బెటర్. నిన్న 1:2 రేషియోలో ఉన్నాయి. ఇప్పుడు 7 lakhs FIs buy side ఉంటే 10.35 lakhs sell side ఉన్నారు. సో బ్రోకర్స్ వీళ్ళు 17.81 lakhs buy side ఉంటే 19.72 lakhs sell side ఉన్నారు. వీళ్ళిద్దరు సెల్ సైడే ఉన్నారు. రీటైలర్స్ మాత్రం వీళ్ళు బై సైడ్ ఉన్నారు. 51.84 lakhs buy side ఉంటే 6.28 lakh contracts వీళ్ళు సెల్ సైడ్ ఉన్నారు. సో టోటల్గా మీరు కానీ చూసుకుంటే ఈ ఎఫ్ఐఎస్ బ్రోకర్స్ వీళ్ళు బై సైడ్ సెల్ సైడ్ ఎక్కువ ఉన్నారు, రీటైలర్స్ బై సైడ్ ఎక్కువ ఉన్నారు. సో రేపు మార్నింగ్ కానీ మార్కెట్ కానీ ఫ్లాట్గా ఓపెన్ అయ్యి కానీ కవరింగ్ అంటూ మార్నింగ్ రీటైలర్స్ నుంచి జరిగిందంటే మార్కెట్ కిందకి వెళ్తుంది. అది ఎక్కడి వరకు వెళ్తుంది మీ అందరికీ తెలిసిందే. 24,443కి వెళ్ళాలి, సారీ 24,443కి వెళ్ళాలి, 433కి వెళ్ళాలి. అక్కడ వరకు వెళ్తుందో లేదో చెక్ చేసుకోండి. నార్మల్లీ ఏమవుతుందంటే ఇటువంటి డేస్ రోజు అది ఓపెన్ అయిన తర్వాత ఓపెన్ నుంచి సెకండ్ లెవెల్ మన సబ్స్క్రైబర్స్ కోసం చెప్తున్నా, ఓపెన్ నుంచి 1 2 లో సైడ్ కానీ వెళ్తే లో 1 లో 2 చూసుకోండి. లో 1 నుంచి బౌన్స్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ గ్యాప్ అప్ ఓపెన్ అయిందనుకోండి మీకు ఫస్ట్ హై చూసుకోండి, ఫస్ట్ హై అంటే ఫస్ట్ హై సెకండ్ హై చూసుకోండి బై సైడ్. అక్కడి నుంచి రివర్సల్ తీసుకుందంటే మాత్రం చాలా ఫాస్ట్గా కిందకు వస్తుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను. రేపు ఎస్పెషలీ ట్రేడింగ్ కోసం చూసుకోవాల్సిన లెవెల్ 24704, ఈ లెవెల్ వాచ్ చేసుకోండి. దాని పైన కానీ ఉంటే పైకి వెళ్తుంది, దాని కింద కానీ ఉంటే బ్రేక్ అయ్యి కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత టెలిగ్రామ్ ఛానల్లో మా స్టాక్స్ ఏదైనా సరే అడిగితే మేము ఇచ్చేదాన్ని ట్రై చేస్తాము. ఎప్పుడో బీఎస్సీ అంటూ దాని ఒక్కదానికే వెనకబడకండి. బీఎస్సీ డౌన్ ట్రెండ్లో ఉందని ఆల్రెడీ చెప్పాను కదా. అది ఎంత పైకి పెరగాలని ట్రై చేస్తున్నా అది వెంటనే పెరగలేకపోతున్నది.
సో నెక్స్ట్ ఏమైనా పెరుగుతుందేమో తెలియదు కానీ 2257 అది దాన్ని క్రాస్ కానంత వరకు అది 2000 వరకు కూడా వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అందుకని మీరు దాంట్లో పొజిషన్స్ తీసుకోవాలంటే మీరు కొద్ది రోజులు వెయిట్ చేయడం బెటర్ నేను అనుకుంటున్నాను. 2257 కానీ క్రాస్ అయితే అప్పుడు you can enter into that. ఈ రోజు కూడా చూడండి, అక్కడ వరకు వెళ్ళి ఆల్మోస్ట్ చాలా ఫాస్ట్గా కిందకు వచ్చేసింది. ఒకసారి దీన్ని వాచ్ చేసుకోండి. మీకు ఏ డౌట్స్ అయినా సరే టెలిగ్రామ్ ఛానల్ మమ్మల్ని అడగండి, మేము తప్పకుండా స్టాక్ కండిషన్ మీకు ఈజీగా చెప్తాం. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ కానీ చేసుకోమంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే మన చార్ట్స్ మాత్రమే గైడెన్స్ ఇవ్వగలవు, మన చార్ట్స్ మాత్రమే మీకు ఎలా ట్రేడ్ చేయాలనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి అవే లైవ్లో చెప్తూ ఉంటాయి. మీకు లైవ్ ట్రేడింగ్ జరుగుతున్నప్పుడు ఒక్క యూట్యూబ్ ఛానల్ కూడా మీ పక్కన ఉంటాడు. ఇది ఒక్కటైతే గుర్తుపెట్టుకోండి. లైవ్ ట్రేడింగ్ జరుగుతున్నప్పుడు మీకు నిజంగా హెల్ప్ అంటే చేసేది ఓన్లీ మన చార్ట్స్ మాత్రమే హెల్ప్ చేస్తుంటాయి. ఒక్క యూట్యూబ్ ఛానల్ కానీ, ఒక్క సాయంత్రం పూట అనాలిసిస్ పెట్టేవారు కానీ ఒక్కరు కూడా మీ చుట్టుపక్కల ఉండరు. వాళ్ళు మీ ప్రాబ్లమ్స్ మీరే ఫేస్ చేస్తుంటారు. మీరు కాన్ఫిడెంట్గా ట్రేడ్ చేయాలి అనుకుంటే ఈ మా చార్ట్స్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మా చార్ట్స్ వాడి ట్రేడింగ్ చేసుకోండి. ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఇవి. Subscribe to us if you're happy with us. Thank you.